మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ఈ ఆదివారం రోజు మీ అందరూ రావడము దేవునికి మహిమ, దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఒక్కడు కూడా మీరు క్రిస్మస్ పాట పాడలేదు, కానీ నేను కూడా ఏం పాట పాడాను? ఆయన పుట్టాడయ్యా బాబు, ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడని కూడా ఆ పాటలో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎన్నిసార్లు పుట్టిస్తారా నాయన యేసు ప్రభునే? ఎన్నిసార్లు పశువుల తొట్టులో పడకబెడతారు? ఎన్నిసార్లు లాలి లాలి చెప్తారు? ఆయన వచ్చాడు మానవుల కోసము ముప్పై మూడున్నర సంవత్సరములు ఇక్కడ జీవించి మూడున్నర సంవత్సరాలు ప్రభువారు ఏం చేశాడు?
రాజు.
పరిచర్య చేసి పాపములో ఉన్న వారిని విడిపించుటకు ఆయన ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. ఆయన మన కోసము ఇక్కడ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మనల్ని అనాథలుగా విడిచిపెట్టలేదు. ఏం చేశాడు ఆయన?
ఆదరణకర్త.
ఆదరణకర్తని పరిశుద్ధాత్మనిచ్చాడు. ఎప్పుడు దాకా? ఆయన మళ్ళీ వచ్చే వరకు. ఆయన మళ్ళీ పుట్టడు, పుడతాడా? ఆయన మన కోసము నివాస స్థలము సిద్ధము చేసి ఆయన ఎలాగొస్తున్నాడు?
రాజు.
యూదా గోత్రపు
రాజుగా.
రాజుగా, రారాజుగా వస్తూ ఉన్నాడు. కానీ ఈ ప్రజలు ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? పుట్టాడమ్మా పుట్టాడు, బుల్లు బుట్టలో పుట్టాడు, పశువుల తొట్టులో పెట్టారు. ఏం పాట పాడు? ఓకే రైట్, పాడాలి. మరి మీరెందుకు చేశారండి క్రిస్మస్ అని అడుగుతారేమో. ఎవరి కోసం? ఎలాగ పుట్టాడో తెలియనటువంటి వాడికి మనం ఏం చేస్తున్నాము? తెలియజేయడం కోసము వాళ్ళ మధ్యలో క్రిస్మస్ చేస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? ఆయన పుట్టుకని తెలియజేస్తున్నాం. మరి ఆయన పుట్టుకని తెలుసుకున్న వాళ్ళు ఏం చేయాలి? ఆయన రాకడ కోసము ఎదురు చూడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. రాకడ గురించి ప్రకటించాలి క్రైస్తవులకి. ఆయన రాకడ గురించి ఏం చేయాలంట?
తెలియజే.
తెలియజేయవలసిన దినాలు ఇవి.